హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి బీరకాయ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి, చాలా టేస్టీగా కూడా ఉంది. మనం చేసుకునే ఈ బీరకాయ మసాలా కర్రీలో మనము ఒక మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుంటాము. ఆ మసాలా వల్లే బీరకాయ కర్రీ అయితే రుచి అయితే చాలా బాగుంటుందండి. బీరకాయ కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ కర్రీని ఒకసారి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసేసుకోండి. ఆ తర్వాత పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, రెండు లేదా మూడు వరకు లవంగాలు, ఒక ఇంచు దాకా దాల్చిన చెక్క, ఐదారు వరకు వెల్లుల్లి రెమ్మలు, ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఎండి కొబ్బరి ముక్కలను కూడా వేసేసి వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దోరగా వేయించేసుకోవాలండి. ఈ మసాలానే మనకి బీరకాయ కర్రీలో చాలా రుచి అయితే ఉంటుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ మసాలా దినుసులన్నింటినీ మంచిగా వేయించేసుకోవాలండి. ఒక మూడు లేదా నాలుగు నిమిషాలకి ఇవన్నీ బాగా వేగిపోతాయి. ఇప్పుడు వీటన్నిటిని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి అన్నీ మిక్స్ చేసుకొని పెట్టుకున్న తాలింపు గింజలను అయితే వేసేసుకోవాలి. తాలింపు గింజలు కొంచెం వేగాక ఇందులోకి రెండు నుంచి మూడు వరకు ఇలాగా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసి ఒక మీడియం సైజు ఆనియన్ కూడా ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసేయండి. ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆనియన్స్ ఒక నిమిషం పాటు బాగా వేయించేసుకోవాలి. ఆ తర్వాత రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసేసి కరివేపాకు ఆనియన్స్ కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. ఆనియన్స్ రెండు మూడు నిమిషాలకి కొంచెం సాఫ్ట్గా అయితే అవుతాయి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక పావు టీ స్పూన్ నుంచి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ను కూడా వేసేసి ఒకటి లేదా రెండు నిమిషాల పాటు ఆనియన్స్ కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా వేయించేసుకోవాలి. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల తర్వాత ఆనియన్స్ అనేది సాఫ్ట్గా అవుతాయండి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక పెద్ద సైజు బీరకాయని ఇలాగ పైన పీల్ తీసేసి ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ తర్వాత రెండు మీడియం సైజు టమాటా ముక్కల్ని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. బీరకాయని కట్ చేసేటప్పుడు ఒకసారి చిన్ని ముక్క కట్ చేసి నోట్లో వేసేసుకోండి. బీరకాయ కనుక చేదుగా ఉంటే కనుక తీసి పక్కన పెట్టేసేయండి. చేదుగా ఉంటే కనుక కర్రీ అనేది అస్సలు బాగోదండి. ఇప్పుడు మనం వేసుకున్న బీరకాయ టమాటోలన్నీ మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకటి లేదా రెండు నిమిషాల పాటు బాగా ఆయిల్లో వేయించేసుకోవాలండి. ఇలాగా రెండు మూడు నిమిషాలు బాగా కలిపేసేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి సాఫ్ట్గా అయ్యేంత వరకు బీరకాయ టమాటా బాగా మగ్గేంత వరకు బాగా ఉడికించేసుకోవాలి మధ్య మధ్యలో. ఈ లోపల మనము ఇందులోకి మనము వేయించుకొని పెట్టుకున్న మసాలా పొడిని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారిపోయిన తర్వాత వీటన్నిటిని మిక్సీ జార్లో వేసేసుకొని ఇలాగా బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తని పొడిలాగా అయితే గ్రైండ్ చేయొద్దండి. మసాలా దినుసులు అనేవి వేడిగా ఉన్నప్పుడు వేసేస్తే కనుక ముద్దలాగా అయిపోతాయి. బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటే ఇలాగ పొడి పొడిగా అయితే వస్తుంది. ఇప్పుడు మిక్సీ జార్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకున్న బీరకాయ టమాటా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలండి. చూడండి, బీరకాయ టమాటాల నుంచి వాటర్ అయితే ఇలాగా రిలీజ్ అవుతుంది. బీరకాయ కర్రీలో మనము వాటర్ అనేది అస్సలు పోయట్లేదండి. ఈ వాటర్లోనే మనము బీరకాయ కర్రీని మగ్గనిచ్చేసుకుంటాము. ఒకసారి బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసి సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించేసుకోవాలి. ఇలాగా బీరకాయ కర్రీలో వాటర్ పోయకుండా మనము బీరకాయ కర్రీని చేసుకోవడం వల్ల కర్రీ రుచి అనేది చాలా చాలా బాగుంటుందండి. చూడండి, ఒక నాలుగైదు నిమిషాలకి బీరకాయ అనేది కొంచెం సాఫ్ట్గా అయితే అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కారము, మీ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ని కూడా వేసేయండి. ఆల్రెడీ మనము ఆనియన్స్ వేయించుకునేటప్పుడు సాల్ట్ అయితే వేసుకున్నాం కదా, టేస్ట్ చూసుకొని టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ని కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఇలాగా ఒక నిమిషం పాటు బాగా కలిపేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు బాగా కుక్ చేసుకోండి. మనం వేసుకున్న సాల్ట్ కారం అనేది బీరకాయ ముక్కలకు పట్టి రుచి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే బీరకాయలో నుంచి ఆయిల్ అనేది ఇలాగా సపరేట్ అయిపోతే కనుక ఆల్మోస్ట్ మనకి బీరకాయ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనము ఇందాక గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మసాలా ముద్దను కూడా వేసేసుకోవాలి. ఇలాగా మసాలా ముద్దను వేసేసుకున్న తర్వాత ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకటి లేదా రెండు నిమిషాల పాటు వేయించేసుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ మనము మసాలా దినుసులన్నీ వేయించేసుకొని మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఎక్కువసేపు వేయించుకొని అవసరం లేదు. జస్ట్ మనం వేసుకున్న మసాలా ముక్కలకు పట్టేలాగా ఒకటి లేదా రెండు నిమిషాల పాటు ఉడికించేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా చాప్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసేయండి. కొత్తిమీరని వేసుకుంటే కర్రీ రుచి అనేది చాలా బాగుంటుందండి, కన్ఫామ్గా వేసుకోండి. కొత్తిమీరని కూడా వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి జస్ట్ ఒక అర నిమిషం పాటు వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి కడాయిని పక్కా దించేసుకోవటమే అండి. అంతే, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీని మనము అన్నంలో కానీ చపాతీలో కానీ ఎందులోకైనా సర్వ్ చేసుకొని తినొచ్చండి. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ కర్రీ రుచి చూసిన తర్వాత బీరకాయ కర్రీని మీరు ఎప్పుడు ఇలానే చేసుకొని తింటారు, అంత రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.